హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అరకువేలు వచ్చాను. అరకువేలు వచ్చేసరికి పెదలబుడు గిరిదర్శని అయితే ఉంది. అక్కడైతే ప్రత్యేకంగా చూపిస్తానని అయితే వచ్చాను ఫ్రెండ్స్. రండి, ఒకవేళ లోన ఎలాగుంది ఏంటనేది మన గిరిజన సాంప్రదాయ ప్రకార సాంప్రదాయ ప్రకారంగా అయితే ఎలాగేసుకుంటున్నారు, ఎలాగైతే పంటలు పండించి దానికి పరికరాలతోని ఎలాగ ఇది చేస్తున్నారు అనేది నేను చూపిస్తాను. ఒకసారి లోన్ అయితే వెళ్దాం రండి. నేనైతే ఇప్పుడు లోన్ అయితే ఎంట్రీ కాబోతున్నాను ఫ్రెండ్స్. లోన ఎలాగుంటుంది ఏంటనేది నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఎంట్రీ అయిపోయాను. ఇప్పుడు గిరిదర్శిని దగ్గర అయితే నేను రావడం జరిగింది. మొదటిగా మా గిరిజనులు అయితే ఎలాగైతే మొదటి మొదటిగా మా గిరిజనులు ఎలాగైతే ఇల్లులు నేస్తారు, ఏ గడ్డితోనైతే ఇల్లులు నేస్తారు అనేది మీకు చూపించబోతున్నాను. ఇదైతే దబ్బ గడ్డి అంటారు. ఈ గడ్డితోనైతే ప్రత్యేకంగా పూర్వీకులు ఇల్లు నేసి నివాసం అంటూ ఉంటారనమాట. ఈ లోపల అనేది మన లోపల ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే లోన్ అయితే ఎంట్రీ కాబోతున్నాను. లోపల మా అమ్మగారు వాళ్ళు అయితే ఏటి ఎలా వండుతున్నారు అని చూ చూపిస్తాను. ప్రత్యేకంగా అయితే లోన్ అయితే రావడం జరిగింది. లోన వచ్చాను. అమ్మగారు అయితే మరి మా ఒడియా భాషతో మండ్రు అంటారు. ఆ మండ్రు అనేది ఎలాగుంటుంది ఏంటి అనేది నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. మండ్రు అదిగో మా గిరిజనులు ఇలాగైతే మండ్రు అనేది ఉడకబెట్టుకొని ఇది తింటారు అనమాట. ఈ మండ్రు అనేది మాకు ఒక పూర్వకాలంలోని ఆకలి దప్పిలు తీర్చేది. ఇప్పుడు కూడా మేము ఒక సాంప్రదాయ ప్రకారంగాను మేము పాటిస్తాము. ఇది ప్రత్యేకత అనమాట. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నేను తిని చూపిస్తాను చూడండి. అబ్బాబ్బా, చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా రండి. పెదలబుడ్డు గిరిదర్శిని దగ్గర అయితే మీరు సందర్శించినట్లయితే ప్రత్యేకంగా ఇలాంటి రుచులు అయితే చూస్తారు. మా గిరిజనుల సాంప్రదాయాలు అయితే చూస్తారు. చాలా అయితే చాలా బాగుంది. మీరు రండి, ప్రత్యేకంగా రండి, చూడండి. వేడి వేడి ఉంది, చాలా బాగా చాలా బాగుంది. ఇక్కడైతే మనకి లోన వస్తే మా పూర్వీకులు ఇక్కడ వంట పెట్టి ఒకే రూమ్ ఉంటుంది. ఆ రూమ్ పక్కనే చిన్న పడుకోవడానికి ఒక హాల్ రూమ్ లాగా ఉంటుంది అనమాట. ఇదే అనమాట పడుకునే స్థలం అయితే ఇదే అనమాట. ఫ్యామిలీస్, పిల్లలు, బీతలు అంతా ఒకే దగ్గర పడుకుంటాం మా గిరిజనులు. ఇలాగుంది చూడే చూసారా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక దగ్గర అయితే నేను చూపించబోతున్నాను. ఇప్పుడైతే నేను అక్కడ ప్రత్యేకంగా ఒక వెదురుతోనైతే అక్కడ తయారు చేస్తూ ఉంటారనమాట. చాలా మరి విచిత్రకరమైన పూల్ లాగా తయారు చేసి ఉంటారు. అక్కడ మీకు చూపి నేను ఇప్పుడైతే సందర్శించే ఆ రూమ్లకి అయితే వెళ్తున్నాను. ఒకసారి చూడండి.
ఇక్కడైతే మా పూర్వీకులు పండించిన పంట అయితే ఇంట్లో తీసుకొని సమకూర్చి ఎలాగైతే దంచుతారో, దంచిన తర్వాత దానికి ఎలా శుభ్రం చేసి దానికి ధాన్యం అనేది దంచి దానికి బియ్యంగా ఏర్పాటు చేసి ప్రత్యేకంగా దంచుతున్నది మీకు చూపిస్తాను రండి. ఇక్కడ చూసారా, మనకు ప్రత్యేకంగా ఇక్కడ మా పూర్వీకులు ఈ ఇదిగో రోకలతోని దంచుకొని ఇది ప్రత్యేకంగా దంచుకొని దానికి ఏర్పాటు చేస్తారు. ఆ ధాన్యాన్ని గింజలుగా మార్చి దానికి అన్నంగా మారుస్తారు అనమాట. చూసారా, ఇదిగో మా అమ్మ బుడ్డ అయితే మరి దంచుతుంది. చాలా అయితే చాలా బాగుంది. చూసారా, మీరు కూడా గిరి దర్శనంలో వస్తే కనుక ఇలాంటివి మీరు సందర్శించి చూస్తారు. చాలా అయితే చాలా బాగుంటది. మరి ఎందుకు ఆలస్యం, రండి. ఇదిగో ఇది మా పూర్వకాలంలోని ఇక్కడ ధాన్యం నిల్వ ఉంచేది ఇది అన్నమాట. గంపలు అంటాం మేము. ఇది అన్నమాట బియ్యం ఉంచుకోవడానికి ఈ బుట్టి అనేది మేము తీసుకుంటాము. ఇది ఆ దంచిన తర్వాత ఇలాగా సేట అన్నమాట. ఇలాగ చేసి దానికి వేరు చేయడానికి పొట్టు అనేది జల్లిస్తారు. మంచి గింజలు అనేది మరి పక్కన దీంట్లో పెట్టి అన్నం వండుకుంటారు అనమాట. మరెందుకు ఆలస్యం, మళ్ళొక దగ్గర అయితే మీకు చూపిస్తాను. అక్కడ కూడా ఫ్రెండ్స్ మళ్ళొక దగ్గర అయితే వచ్చాను. ఇక్కడైతే మా గిరిజనులు ప్రత్యేకంగా అన్నమాట సామాన్లు పండించిన తర్వాత సామాన్లు ఎలాగైతే ఆ రోంకల్ లాంటి దాంట్లో నుంచి మనకు ఎలాగైతే జల్లిస్తారో, ఎలాగైతే దాంట్లో నుంచి ఆ పొట్టు అనేది వేరు చేస్తారో ఇది ప్రత్యేకంగా మా వల్ల అయితే చూపిస్తున్నారు. చూడండి, ఇది మా పూర్వీకుల పద్ధతుల ప్రకారంగా ఇలా చేస్తారనమాట. చూడండి, ఇదిగో ఎలాగ శుభ్రంగా ఇదిగో మా సామ నూరిన తర్వాత పొట్టు అనేది ఎగిరిపోతుంది. చూసారా, ఇలా చేసి మా పూర్వకాలంలోని బతికి తినే గడిచే వాళ్ళం అనమాట. ఇలాంటి కష్టాల నుంచి వచ్చి మేము ఇలాంటి ఒక గుర్తింపుగాను ఉంచడానికి మా పెదలబుడ్డు గిరిదర్శిని దగ్గర అయితే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు. మీరు కూడా ఈ దూర ప్రాంతం నుంచి చూస్తున్నారు కూడా తరలి రండి, చూడండి, చాలా బాగుంటది. లోన కూడా ఒకసారి చూద్దాం. నేను కూడా ముసలి బుడ్డడు అయిపోయాను. ఇదిగో మా పూర్వీకులు సామ అయితే ఇలా పండించి ఆరబెట్టి ఇలాగ దీనికి మట్టిస్తారనమాట. ప్రత్యేకంగా మట్టిస్తారు, దేవులతోనే మట్టిస్తారు. అది కూడా మీకు చూపిద్దాం అనుకున్నాం కానీ కొంచెం టైం పడుతుంది. చూసారా, ఇది సామలు అనమాట, ఆరబెట్టి ఉన్నారు. ఇలాగ ఆరబెడితేనే తప్ప మా పొట్టగుట్టి అనేది గడవదనమాట. చూసారా, ఒకసారి చూడండి. మరి చూపించాం కాబట్టి మళ్ళీ ఒక దగ్గర మా కష్టాలు విలువ మీకు చూపెడతాం. నేనైతే మా గిరి దర్శనం వచ్చేసరికి మా పూర్వీకులు ఎలాగైతే ఇక్కడ సోళ్ళు మరి దాంతో ఎలాగైతే పిండిగా మలుస్తారు అనేది కూడా మీకు చూపెడతాను. అందుకే రావడం జరిగింది.
ఇదిగో మా పూర్వీకులు ఇలాగనమాట. ఇదిగో నూరుతారు చూసారా, ఒక రాయిని తీసుకొచ్చి దానికి పరికరాలుగా పెట్టి దాన్ని ప్రత్యేకంగా అన్నమాట దానికి ఆ సోళ్ళు గింజలు అనేది దీన్ని పెట్టి పిండిగా తయారు చేస్తామన్నమాట. ఇదిగో పిండి చూడండి, ఈ పిండి అనేది అంబాలు, ఆ తర్వాత పప్పాలు, అనేక రకాలవి తోప అనేది తయారు చేస్తాం.
తో తోప తోప.
ఈ తోప తిని కొన్ని కాలాలు బతికి వ్యవసాయ పోడు పనులు కూడా ఇది ఉపయోగ ఎక్కువ ఉపయోగించేవారు అనమాట. చూసారా, చాలా అయితే చాలా బాగుంది. ఈ సోళ్ళు ఈ పిండి వల్ల అంబలు తాగి, తోపలు తిని, పప్పాలు తిని, కల్తీ లేని ఫుడ్ కొన్ని సంవత్సరాలు బతికే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఎపిసాలుగా బిర్యానీలు, చికెన్లు, బిక్కిన్లు తినేసి ముప్పై సంవత్సరాలకి అది డేట్ ఆఫ్ బర్త్ అయిపోతుంది. అందుకని మేము పూర్వీకులు ఇలా తిని బతికితే నేను ఇప్పుడు ముసలి వాళ్ళలాగా నేను ఉన్నాను, కొన్ని సంవత్సరాలు బతికాను అనమాట. అది రండి మరి మీకు కూడా చూపిస్తాను ఇక్కడ లోన. ఇదిగో ఇక్కడైతే సోళ్ళు ప్రత్యేకంగా మేము ఇలాగ ఆరబెట్టి దీనికి ఇలాగ ఇంట్లోని వర్షం వచ్చినప్పుడు దీనికి ఇంటి లోపల ఇలాగ ఆరబెట్టి దీనికి ఎటువంటి పాడవకుండా ఏటి బూజు పట్టకుండా నీట్గా ఇలాగ ఆరబెట్టి దీంట్లో మనం ఎండ వచ్చినప్పుడు దీంట్లో మట్టించే వాళ్ళు మట్టిస్తారు, ఒక కర్రలతో కొట్టి దీనికి వేరు చేసే వాళ్ళు చేస్తారనమాట. ఇది దగ్గర రండి
కోడికి మామూలుగా పట్టుకోమను, కోడికి మామూలు పట్టుకోమను, అందరికి వెళ్ళమను, కోడి పట్టుకోమను.
ఫ్రెండ్స్, మళ్ళీ ఒక దగ్గర అయితే చూస్తున్నాను, చూపిస్తాను మీకు.
No okay okay.
నడవలేకపోతున్నాను నేను కూడా, మరి ఏం చేస్తాము, పూర్వకాలం మండ్రు ఉసోయి బర్ తినేసి నేను సంవత్సరాలు బతికాను. మరి మీరు కూడా రండి, గిరిదర్శనం దగ్గర తిని బతికింది, మీరు కూడా వంద సంవత్సరాలు గ్యారంటీ రండి. అమ్మా ఉన్నారమ్మా? ఇక్కడైతే మన వాళ్ళు ఉన్నారు. నాకు చుట్టాలు వస్తే మాట్లాడిపించట్లేదు, సిగ్గుపడుతున్నారు ఏటో. ఇక్కడైతే ప్రత్యేకంగా రండి. ఇదిగో ఇలాగా ధాన్యం అన్నమాట, మన దంచిన తర్వాత ఎలాగైతే వేరు చేస్తారో ఇదిగో నాకు చుట్టా కూడా ఇచ్చారు మర్యాదగా, చుట్టా కూడా మనం తాగి చూపిస్తామే. ఇక్కడ చూసారా, మనం ధాన్యం దంచిన తర్వాత మనం ఈ పొట్టు అనేది వేరు చేయడానికి ఈ ఇటేమది
దంపులు దంపుడువి.
కుల్ల అంటాము తెలుగుతోనే అన్నమాట, సేట అంటాం అన్నమాట. ఇది ప్రత్యేకంగా వేరు చేయడానికి అది ఉపయోగిస్తారనమాట. ఇది కేవలం ఎక్కడ దొరకట్లేదు, గిరి దర్శనం దగ్గర దొరుకుతుంది. పెదలబుడి దగ్గర మీరు రండి, అరకువేలి దారి ఖచ్చితంగా మీకు మీకు లొకేషన్ కూడా పెడతానే. మళ్ళీ ఒక దగ్గర వెళ్దాము. అయితే మా పూర్వీకులు ఎలాగైతే ఇదిగో ఇక్కడ మళ్ళీ నాన్నమ్మ ఇల్లు అయితే ఇది పేడ పిడకలతోని ఆ మట్టి ఏమంటారంటే అది పేడతోను తర్వాత బిడం మట్టి అంటాం మేము, దానితోనైతే కలుపుకొని ఇది ఇంట్లోనే శుభ్రంగా రాసుకుంటారు అనమాట.
పేడ.
రాసుకున్న తర్వాత బొమ్మలు పెడతాం ఇంటికి డెకరేషన్లో. చూసారా ఎంత బాగా రాస్తుందో. అది మా పూర్వకాలం పద్ధతులు అనమాట. ఎక్కువ ఇది గడుపుతాం అనమాట. కానీ నేను పెద్దవాడిని కాబట్టి నేను ముసలివాడిని అందరికి చెప్పాలా. మరి ఇక్కడ కూడా మరి నేను వెళ్ళి చూపిస్తాను. ఇదిగో ఇక్కడైతే మా పూర్వీకులు ఇవి మాకు ప్లేట్లు లేనప్పుడు అడ్డాకు అనమాట. ఈ అడ్డాకుతోని ఈ అడ్డాకుతోని మా ఫ్యామిలీ ఇలా పెట్టుకుంటూ లైన్గా కూర్చొని ఇదే మాకు ప్లేట్లు అనమాట. ఇదిగో ఇదైతే పూర్వకాలంలోని పెళ్ళిళ్ళకి ఉపయోగించే వాళ్ళు అనమాట. పెళ్ళిళ్ళకి వస్తే చుట్టాలకి ఇలాంటి ప్లేట్లోనే ఇచ్చేవాళ్ళం. కానీ మర్యాద లేని వాళ్ళు కొంతమంది మర్యాద లేదని కోపడి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ మరి తప్పదు, మరి ప్లేట్లు లేవు, ఈ ప్లేట్లకి ఇవ్వాలి. మరి సంక్రాంతి పండగలకి మా ఫ్యామిలీస్ చుట్టాల బంధువులకి ఇంటి ఇంటికి తీసుకెళ్ళి ఈ ప్లేట్ నుంచి అన్నం ఇచ్చేవాళ్ళు అనమాట. చూసారా, ఇక్కడ అయితే మాకు ప్లేట్లు ఇవే గతి. ఇక్కడ మేము కొండకి మరి కొండ పనికి వెళ్ళినప్పుడు అంబళ్ళు తాగాలంటే దీని నుంచి తాగాలి. మా బతుకు ఇలా కొనసాగేది. ఇలాంటి చూడాలంటే మా కేవలం ఇక్కడ ఇక్కడ మాకు అరకువేలి పెదలబుడ్లోని మా గిరిజన దగ్గర మాటకి ఇది కనిపిస్తాయి, చూపిస్తారు కూడా.
పెదలూరు.
రండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్న వీడియో తరలుకొని వచ్చేయండి. తరలుకొని వస్తేనే ఇక్కడ ప్రత్యేకంగా చూస్తారు. ఇదిగో మా నాన్నమ్మ బుడ్డలు కూడా మరి పరిచయం చేస్తున్నాను. చాలా చాలా బాగా చూపిస్తారు. ఇది కూడా వాళ్ళ కట్టరమ్మా. అది ఈ లోన కూడా చూస్తాను. ఇదిగో మా పూర్వకాలంలోని అడవికి వెళ్ళి అడ్డాకు సేకరణ ఇలా చేస్తారు. సేకరించి నిల్వ ఉంచాలంటే ఇలా గారబెట్టి సంతాలకి అమ్ముకొని జీవనం ఉపాధి గడిపే వాళ్ళు అనమాట. ఇది ఇక్కడ అనమాట ప్రత్యేకంగా చుట్టా తాగే వాళ్ళకి అయితే ఇలాగ పాడవకుండా ఆరబెట్టడానికి ఇలాగ కట్టేసి ఆరబెట్టి ఉంటారు. ప్రత్యేకంగా తాగడానికి కూడా ఒక ప్రత్యేకతగా తాగుతారనమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ రూమ్లో అనేది మీకు చూపించాను. మరి మీకు ప్రత్యేకంగా ఇక్కడ ఒక వింతగా ఉంటుంది అనమాట. మరి కొన్ని కొన్ని స్థలంలోని కొన్ని చూపిస్తాను. ఏ మళ్ళీ ఒక ఇంటికి వెళ్తున్నానమ్మా, మరి చూపిస్తాను. మరి నేను చుట్టాలుగా వచ్చాను మరి పెదాల బుడ్లోని.
ఫ్రెండ్స్ చూసారా, నేనైతే మరి ఇదిగో కావడి మోస్తున్న. నీళ్లు తీసుకురావాలంటే ఇలా తీసుకురావాలన్నమాట. ఇలా తీసుకొస్తేనే మాకు నీళ్లు ఇంటిలో వచ్చేది, లేదంటే వచ్చేది కాదు, దాహంతో ఉండే పరిస్థితి వస్తుంది అనమాట.
ଚୈତ ପରବ ପାଇଁ ନାଚୁବେ ସଦରେ ବଣେ ମଜା କେବେ ହାତେ ଧରା ଧରି ହୋଇ ଏ ଗାଁର ଦରଦ ପାଇଁ ଏ ନନି ଯାତରା ପାଇଁ ଏ ସାଇ ଲରେ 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 ଗଲି ଉଡ଼ାଇ ଦେଉ ବେଦେ ବସିରେ ନା ତୁଲି ଆ କହିଲୁ ନରସିଂହ ତମେ ନ ଭାଇ। ଏ ଚୈତ ପରବ ପାଇଁ ଏ ନିଆଲି ଚୈତ ପରବ ପାଇଁ।
ముందు నుంచి రాసటు
ସଜନୀ ମିଶାଇ ମନକେ ମନେ। ହାୟରେ ମୋର ବିଜଲି ବତେ ହଡରା ହେଲେ ଆବେ ଉଠି ଚୈତ ପରବକେ ତୋର ହାତେ ଧରି ମଜୁର ମୋଟା ନାଚ କୋଟ କୋଟା ଆଜେର ପରା ଦିନକେ।
చూసారా ఫ్రెండ్స్, మా వాళ్ళు ఆవులకి వెళ్ళినా, ఒకవేళ పొలానికి వెళ్ళినా, ఒకవేళ పనులకి వెళ్ళినా ఈ తాటి గొడుగులు అనేది ఉపయోగించేవారు. అప్పుడైతే గొడుగులేమి దొరికేవి కావు. ఈ తాటి గొడుగులే మనకు ముఖ్యంగాను ఆదరించేవి అనమాట. ఈ గొడుగులతోనే మా జీవనం గడిచేది.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పెళ్లి చేసే పెళ్లి చేసే నేను కళ్యాణ మండపంలో అయితే ఎంట్రీ అయిపోయాను. పెళ్లి కొడుకులు ఎవరా అని చూస్తున్నారా? పెళ్లి కొడుకులు లేని పల్లి పెళ్లి నేను చేస్తాను. పెళ్లి కొడుకు లేని పెళ్లి నేను చేస్తాను అనమాట. ఇక్కడ పెళ్లి కొడుకు అనేది లేడు కానీ నేను పెళ్లి చేస్తాను. అంటే ఇది పెళ్లి కళ్యాణ మండపం అన్నమాట. పెళ్లి చేయడానికి కానీ మా గిరిజనులు పూర్వకులు ఇలాంటి దగ్గర పెళ్లి చేసి తాళ్ళు కట్టించి వాళ్ళ ఇంట్లోని సందర్శించేవారు. అందుకని ఇది ప్రత్యేకంగాను మా పెదలబుడ్డు గిరిదర్శన్ దగ్గర మాటుకు ఉంది. రండి, మా పూర్వీకులు పెళ్లి చేసే పద్ధతులు ఎలాగైతే ఉందో అదే ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇది చూస్తూ చూసారు కదా. ఇప్పుడు ఈ సమయంలోనైతే మా ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు దూర ప్రాంతం నుంచి చూస్తున్న వారు కూడా ఇది మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. గిరిదర్శన అయితే ఇంటికి అండి, రండి చూడండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది, నచ్చుతుంది కూడా. ఓకేనా? చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. Okay, bye, Tata.